హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి యాక్చువల్గా 26th June 26th day vlog మాట. ఆ రోజు పిల్లలకి హాలిడే, ఎందుకో స్ట్రైక్ అని బంద్ అని చెప్పి హాలిడే ఇచ్చారు. ఆ రోజు వ్లాగ్ మాట ఇది. పోస్ట్ చేయడం చాలా లేట్ అవుతున్నది, ఎందుకంటే కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల. ఇదేంటి అంటే సమ్మర్లో నా మొక్కలన్నీ చనిపోయినాయి అని చెప్పి నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, మీకు గుర్తుందో లేదో. సో బతికున్న మొక్కలన్నింటినీ తెలిసి ఒక దాంట్లో వేసేసి నీళ్లు పెట్టి అలా పెట్టామాట. అవి మాత్రమే బతుకున్నాయి, ఇప్పుడు వాటిని సపరేట్ చేయాలి. తర్వాత వచ్చి నాకు హెయిర్ ఫాల్ బాగా ఉంది మెడిసిన్స్ వల్ల అనుకుంటా అని చెప్పాను కదా. సరే ఇలాగ మందారం ఆకులు పెట్టుకుందాం కొంచెం హెడ్కి అని చెప్పి కిందకు వచ్చాను కోద్దామని. కానీ మందార చెట్టు నిండా చిన్ని చిన్ని మొగ్గలు, డైలీ పూస్తున్నాయి పువ్వులు, చక్క చక్క మొగ్గలతో ఉన్నాయన్నమాట. నాకు అసలు మనసు రాలేదు ఆకులు తెంపడానికి. సరేలే ఎందుకులే అని చెప్పి ఇంకా కొయ్యలేదు. ఎన్ని మొగ్గలు ఉన్నాయి మీకు కనబడుతున్నాయో లేదో, చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి. రేపు ఎల్లుండికల్లా రెడీ అవుతానికి చాలా మొగ్గలు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మెట్ట తామర అంటాం మేము, మరి మీరు ఏమంటారో దీన్ని నాకు తెలియదు. అయితే నేను మందార చెట్టుకి అన్ని ఆకులు కొయ్యలేదు కదా, మొగ్గలు ఉన్నాయని చెప్పి. అయితే నేను ఈ వీడియో షూట్ చేసిన ఈవినింగ్ మాట, మార్నింగ్ షూట్ చేశాను. ఈవినింగ్ రోజున ఆవు వచ్చి మొత్తం తినేసింది చెట్టుని. చాలా బాధ అనిపించింది నాకు, కానీ ఏం చేయలేం. అయితే ఇక్కడ రోజు అక్కి షటిల్ ఆడుకుందా నాన్న అంటాడు. మార్నింగ్ స్కూల్ ఉంటుంది కుదరదు కదా, ఈరోజు హాలిడే కాబట్టి ఆడుతున్నారన్నమాట. అయితే గాలి విపరీతంగా వేస్తుంది, అంతగా సహకరించట్లేదు, బట్ ఆడుతున్నారు, ట్రై చేస్తున్నారు. అయితే ఇంకొకటి ఏంటి అంటే ఐషీ గడితో ప్రాబ్లం అన్నమాట. అది అక్కడ రెడీగా కూర్చొని చూసారా, కాక్ కింద పడింది, అది పట్టుకెళ్ళిపోతుంది. పట్టుకెళ్ళిపోయి నన్ను ఆడనిస్తేనే కాకిస్తా, లేదంటే ఏమని అంటుంది. వీళ్ళేమో ఇంకో కాక్ కూడా ఎక్స్ట్రా పెట్టుకున్నారు. <laughs> పడిందా పట్టుకుపోతుంది, అన్నీ దాని దగ్గర పెట్టుకుంటుంది. దానికి ఆడడం రాదు, వీళ్ళని ఆడనివ్వదు. అక్కి అదే గొడవ చేస్తాడు, నన్ను ఆడుకోనివ్వదు నాన్నతో అని చెప్పమాట. తప్పదు కదా చిన్నపిల్లలు ఉన్నప్పుడు. ఇంకైతే ఆడుతున్నారు కానీ బాగా గాలి వచ్చేస్తుంది, అంతగా ఆడుకోవడానికి కుదరట్లేదు అంటున్నారు. అట్లానే ట్రై చేస్తున్నారు. దాంతో ఐషి పేచీ కూడా సరిపోయింది. అయితే ఇంకా గాలి బాగా వస్తుంది కుదరట్లేదని ఆపేశారు 1 అవర్ అట్లా ఆడి. ఇంక మా ఇల్లు ఏమో అక్కడ ఉంది, వీళ్ళు గాలి వస్తుందని జరుక్కుంటూ జరుక్కుంటూ రోడ్డు మొత్తం అలా వెళ్ళిపోతున్నారు వెనక్కి. ఈ రోడ్డు 2 years back కొత్త రోడ్డు వేశారు. అంతకుముందు రోడ్డు ఉండేది, మళ్ళీ కొత్తగా రోడ్స్ వేశారు కదా, అప్పుడు వేశారన్నమాట. ఇప్పుడు ఆ రోడ్లు పగలగొట్టి ఆ పైప్ లైన్లు వేస్తారంట మధ్యలో. రోడ్లు వేయడం ఎందుకు, పగలగొట్టడం ఎందుకు, అర్థం కాకుండా ఉందన్నమాట. ఇట్లా ఉన్నాయి పనులు. ఇంకా నేను బట్టలు అయితే వాష్ చేసేవి ఉన్నాయి పిల్లలు. నేను ఏం చేస్తున్నానంటే ఎక్కువ పెండింగ్ ఉంచకుండా వేసేస్తున్నాను బట్టలు, ఎందుకంటే పైకి ఎక్కి నేను ఆరేయట్లేదు. సో తక్కువ తక్కువ బట్టలు వేసుకుంటే కిందనే వేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో అసలు పెండింగ్ ఉంచట్లేదు పిల్లల బట్టలు అయితే మాత్రం.
పిల్లల బట్టలనే కదా, నా బట్టలు ఏంటి ఈయన బట్టలు ఏంటి ఏమైనా పెండింగ్ ఉంచట్లా, ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకుంటున్నాం. ఇక్కడ నేను వాషింగ్ మిషన్లో వేసేసుకొని బ్రేక్ఫాస్ట్ అది చేసుకోవాలి, రెడీ చేసుకోవాలన్నమాట. నాది వచ్చేసి వాషింగ్ మిషన్ వచ్చేసి ఓల్డ్ అండి, 13 years old. మా మ్యారేజ్ అప్పుడు తీసుకున్నది. ఇది వచ్చేసి ఒనిడా అన్నమాట. ఇది రిన్ కాదు, సర్ఫ్ ఎక్సెల్ ఫ్రంట్ లోడెడ్ అది సర్ఫ్, నేను లిక్విడ్ వాడతాను. బట్ ఏంటి అంటే అది పౌచెస్లా వస్తున్నాయి కదా, అది ఈ డబ్బా ఖాళీ ఉందని ఈ డబ్బాలో పోసుకున్నాను అనమాట నేను, అంతేగాని రిన్ అయితే కాదు. నేను సర్ఫ్ ఎక్సెల్ ఫ్రంట్ లోడెడ్ వాడతాను, బట్టలకు బాగుంటుంది, మంచిగా వాష్ అవుతాయి అన్నమాట. అప్పట్లో నా వాషింగ్ మిషన్ ఒకసారి ప్రాబ్లం వచ్చింది, చేంజ్ చేసేద్దాం అనుకున్నాను, కానీ సర్వీస్ చేసే అతను చెప్పాడు అన్నమాట, లేదండి కొత్తవి వచ్చినాయి చాలా డెలికేట్గా ఉంటున్నాయి, ఓల్డ్ది చాలా బాగుంటాయి, అందులో మీ వాషింగ్ మిషన్ బాగుంది ఎందుకు మార్చుకున్నా వద్దు అని చెప్పాడు. ఇంకా నేను అందుకే చిన్న ప్రాబ్లమే అది ప్రాబ్లం తను సెట్ చేసేసాడు, అంతా ప్రాబ్లం అయితే ఇప్పుడైతే ఏం లేదు. ఇంకా అయితే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఆ దోశ పిండి కొంచెం మిగిలింది, దాంట్లోకి నేను ఇలా క్యారెట్, ఆనియన్స్ అండ్ మిర్చి వేసుకొని ఇట్లా వేసుకుందామని అనుకుంటున్నాను, వేస్తున్నాను. వీళ్ళకి వచ్చేసి పిల్లలకి ఈయనకి వచ్చేసి ఎగ్ మ్యాగీ చేశాను. నేను మ్యాగీ నూడిల్స్ అట్లాంటివి తినడం నాకు ఇష్టం ఉండదు, సో వాళ్ళకి అది పెట్టేసి నేనైతే ఇది ప్రిపేర్ చేసుకుంటున్నాను. హ్యాపీగా తినేసాను కూడాను. తర్వాత ఈయన పిల్లలు తినేశారు, ఈయనకి వచ్చేసి ఇదిగో నా ఎగ్ మ్యాగీలో ఈయనకి ఏదైనా సరే అందులో చికెన్ మసాలా వేసుకు తింటారు. ఎగ్ మ్యాగీలో చికెన్ మసాలా ఏందో, మ్యాగీ మసాలా నచ్చదు ఈయనకి, నేనంతా వెరైటీ. ఇక్కడ ఐషి వాళ్ళకి హాలిడే కదా, ఐషికి అక్కికి. సో ఐషి ఫ్రెండ్ అన్నమాట, సహస్ర అను అంటాం మేము ముద్దుగా, తను వచ్చింది. ఐషి తను ఆడుకుంటున్నారు. ఏ గేమ్ అనుకుంటున్నారు? School game. అంటే ఆ స్కూల్ గేమ్లో ఏముంటాయో తెలుసా? స్నాక్స్ టైం, ఇంటికి వెళ్ళే టైం ఇలా అనుకుంటూ ఉంటారు వాళ్ళు. అయితే చదువుకునే టైం మాత్రం అందులో ఉండదు, ఏంటో నాకు అర్థం కాదు, వాళ్ళు ఇలానే పలుకుతారు, అందుకే చెప్తున్నాను నేను. ఇప్పుడు స్నాక్స్ టైం అన్నమాట. సో ఐషి కూడా ఏదో నేను పెట్టిన ఏదో అక్కడ పెట్టేసుకుని తినేసి క్లోజ్ చేసేసింది. అంటే ఒక పాత బ్యాగ్లో 2 బుక్స్ వేసుకుని వాటర్ బాటిల్, స్నాక్స్ అవన్నీ పెట్టేసుకుని ఆడుకుంటూ ఉంటారు అనమాట. ఇప్పుడు కూర్చున్నది కదా, తను టీచర్ అన్నమాట అను. కాసేపు ఉన్నాక స్కూలు అయిపోయాక తన టీచర్ పోస్ట్లోంచి మదర్ పోస్ట్కి వచ్చేస్తుంది అనమాట. ఇంటికి వెళ్ళే టైం అయిపోయినప్పుడు తన మదర్ అయిపోద్ది అన్నమాట. అంటే పిల్లలు ఎక్కువ మంది ఉంటే ఎవరి క్యారెక్టర్స్ వాళ్ళకు ఉంటాయి, తక్కువైనప్పుడు ఉన్న వాళ్ళే అలా అడ్జస్ట్ చేసుకుని ఆడేసుకుంటారు అనమాట. వాళ్ళ ఆటలు చాలా బాగుంటాయి, చాలా ముద్దుగా కూడా ఉంటాయి. అయితే ఇక్కడ అక్కి మాత్రం హోంవర్క్ ఉంది, తనకి నోట్స్ పెండింగ్ ఉంది అని చెప్పి తెలుగు నోట్స్, సోషల్ నోట్స్ ఇచ్చారంట. సో ఇప్పుడు తెలుగు నోట్స్ అయితే రాసుకుంటున్నాడు. వీడు వేరే రూమ్లో చదువుకుంటున్నాడు, పిల్లలు ఇద్దరునేమో హాల్లో ఉన్నారన్నమాట. వాళ్ళని కూడా చూపిస్తాను చూడండి. వీడేమో ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారు కదా అని బెడ్ మీద కూర్చొని రాసుకుంటున్నాడు. వీళ్ళిద్దరు ఇక్కడ ఆడుతున్నారు. ఏది నా ఐష్ గడు ఎక్కడికి వెళ్ళిపోయాడు ఇంతలోనే?
అదిగోండి కనపడింది. అదిగో ఇంకేయో తెస్తుంది బ్యాగ్లోకి ఏయో పెట్టుకోవడానికి. ఇక్కడ మూవీ వచ్చి చిరుత మూవీ వస్తుంది, పెట్టాను. ఇక్కడ రైమ్స్ చదువుతుంది ఐషిగడు. మీకు వినిపించాలని ఉంది కానీ యాక్చువల్గా ఏంటంటే నా వాషింగ్ మిషన్ ఓల్డ్ కదా, అది విపరీతమైన సౌండ్ వచ్చేస్తుంది అన్నమాట. సో ఐషిగడి వాయిస్ కన్నా దాని సౌండే ఎక్కువైపోయింది. చూడండి ఎలా కదిలిపోతుందో. అంటే ఓల్డ్ వాషింగ్ మిషన్ కాబట్టి బాగా నాయిస్ చేస్తుంది అన్నమాట. ఇంక నేను అందుకే అది తీసేసాను, ఓన్ వాయిస్ పెట్టలేదు. ఇంక వాషింగ్ మిషన్ అయిపోయింది. ఆ బట్టలు ఎన్నో లేవు కదా, జస్ట్ అది కిందనే ఇలా ఆరేసేసుకుంటున్నాను. ఈ మధ్య సర్జరీ అయ్యాక పైకి ఎక్కట్లేదు కాబట్టి. తర్వాత లంచ్లోకి వచ్చేసి నేను బంగాళదుంప కర్రీ చేద్దామని ఇంకా బంగాళదుంప కర్రీకి అన్నీ కోసి పెట్టాను. నేనైతే చాలా తక్కువ ఆయిల్ యూస్ చేస్తానండి, చాలా అంటే తక్కువ. ఇదే ఆయిల్తో నేను కర్రీ అయితే వండేసాను. నేను చాలా తక్కువ ఆయిల్ యూస్ చేస్తాను. నేను కర్రీ మొత్తం ప్రిపేర్ చేయడం చూపించలేదు, ఎందుకంటే ఈ లోపల బట్టలు ఆరేయడానికి పైకి ఎక్కాము. సో అక్కి ఉన్నాడు కదా అని చెప్పి నేను నెక్స్ట్ ఇంకో ట్రిప్ కూడా బట్టలు వేసేసాను అనమాట. సో హెల్ప్ చేస్తాడు, బకెట్లో బట్టలు వేసుకుని పైకి ఎక్కేస్తే నేను ఆరేసుకునేలా అనమాట. అయితే తెలంగాణలో వర్షాలు పడతాయి, హైదరాబాద్లో వర్షాలు ఉన్నాయని రోజు అంటున్నారు కానీ పడట్లేదు. ఏమో బై మిస్టేక్ పడ్డాయి అంటే పెండింగ్ అయిపోతాయి బట్టలు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేనైతే ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని 2-3 ట్రిప్పులు వేసేసాను ఈరోజు. మొత్తానికి పైకి వేసి ఆరేసేసాము. ఒక హాఫ్ అన్ అవర్లో కూడా ఆరిపోయినాయి, మంచిగా ఎండగానే ఉంది ఆ రోజు, ప్రాబ్లం అయితే ఏం లేదు. తర్వాత అక్కి ఏమో చాలా రోజులు అయింది కదమ్మా, హాలిడే కదా, చెస్ ఆడుకుందామని చెప్పాడు అన్నమాట. వాడితో చెస్ అయితే ఆడాను.
చెస్ ఆడమని చంపేస్తున్నాడు, ఆడడం మాత్రం రాదు, ఓడిపోతున్నాడు అక్కయ్య.
నన్ను ఓడించడానికి అక్కి ఇలాగా షార్ట్స్లో మాట ట్రిక్స్ ఉంటాయి, మనం చెస్ ట్రిక్స్ మాట, అవి నేర్చుకుంటున్నాడు. చెస్ గేమ్ ట్రిక్స్ అవి యూస్ చేసి నన్ను ట్రిక్స్ ప్లే చేసి నన్ను ఓడించేద్దాం అన్నట్టు అలా ప్లాన్ చేసి చూస్తున్నాడు. చూడండి, అదే చూపిస్తున్నాను, కనపడుతుందా? మొబైల్లో నేర్చుకుంటున్నాడు. కానీ వాడికి తెలియని విషయం ఏంటి అంటే వాడు అనుకున్న స్టెప్ నేను వెయ్యాలి కదా. అయితే ఇంకా యాక్చువల్గా ఐషి గాడు పొద్దున్న అను వచ్చింది కదా మా ఇంటికి. సో ఇప్పుడు ఐషి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది ఫ్రెష్ అయ్యి. సో అక్కి సర్లే ఆడదామంటే ఇంకా అది కూడా డిస్టర్బ్ చేయదు కదా, కాసేపు ఆడుకుందామని ఆడుకుంటున్నాము. అక్కీకి ఎప్పుడు మామూలుగా షటిల్ అని క్రికెట్ అని అట్లానే ఇష్టం, ఇలా చెస్ ఆడడం అన్నది ఏం లేదు. ఈ ఇయర్లోనే, ఈ సమ్మర్లోనే బాగా ఆడామన్నమాట. అంటే నేను చిన్నప్పుడు మా అన్న నేను ఆడుకునేదాన్ని, తర్వాత ఆడడమే లేదు. తర్వాత ఈ ఇయర్ బాగా అక్కి నేను సమ్మర్లో అయితే వచ్చేసింది ఐషి గాడు డిస్టర్బ్ చేయడానికి. ఈ ఇయర్ సమ్మర్లో అయితే అక్కి నేను చెస్ బాగా ఆడాం. అక్కి కూడాను బాగా నేర్చుకున్నాడు ఆడడము. ఫస్ట్లో అయితే ఎట్లా పడితే అట్లా పెట్టేస్తే అసలు బుర్ర యూస్ చేయకుండానే పెట్టేసేదాన్ని నేను, ఆడేసి విన్ అయిపోయేదాన్ని. కానీ తర్వాత తర్వాత వాడు బాగా నేర్చుకున్నాడు కాబట్టి ప్రతి స్టెప్ నేను ఆలోచించి వేయాల్సిన అవసరం అయితే వచ్చింది. ఫస్ట్లో అన్నీ నేనే నెగ్గేదాన్ని. ఇప్పుడు నేను ఈ రోజైతే మేము 3 గేమ్స్ ఆడాము, అందులో 2 నేను విన్ అయితే 1 వాడు విన్ అయ్యాడు అనమాట. అయితే అక్కీకి వచ్చేసి ప్రాబ్లం ఏంటి అంటే వాడికి వాడి క్వీన్ చంపేసామనుకోండి, ఇంకా ఆడు గివప్ ఇచ్చేస్తాడనమాట. ఇంకా ఆడమాట, వాడికి నచ్చదు. వాడిని ఆటల్లోంచి డిస్టర్బ్ చేసేయాలి అంటే వాడి క్వీన్ని, మంత్రిని మనం చంపేసామంటే చాలు, ఇంకా ఆట ఆడడు. అట్లా ఇచ్చేసేవాడు. ఇంకా వద్దు నెక్స్ట్ గేమ్ ఆడేద్దాం ప్లీజ్ అమ్మ, ఇంకో గేమ్ ఆడదాం అనేవాడు. అట్లాంటిది ఇప్పుడు నేర్చుకుంటున్నాడు ఇప్పుడిప్పుడే. లేదు లాస్ట్ వరకు పోరాడాలి, ఎన్న ఛాన్సెస్ ఉంటాయి అన్న స్టేజ్కి తెచ్చాను. ఇప్పుడైతే అస్సలు గివప్ ఇవ్వడు, లాస్ట్ వరకు బాగానే ఆడతాడు. కొన్ని స్టెప్స్లో అయితే తొందరగానే అవగొట్టేస్తున్నాడు. అదే ట్రిక్స్ ప్లే చేస్తున్నాడు కదా, అవి చూసి నన్ను అసలు ఫాస్ట్గా అవగొట్టేస్తున్నాడు ఆట. కొన్ని కొన్నిసార్లు అయితే మాత్రం నేను బుర్ర పెట్టి ఆడితే నడుస్తుంది బాగానే, ఎక్కువసేపే నడుస్తుంది. అంటే నాకు కూడా సూపర్గా ఏం వచ్చేది, ఎప్పుడో చిన్నప్పుడు సరదాగా ఆడుకుని నేర్చుకున్నదే. బట్ ఏంటి అంటే అక్కడతో వదిలేసాం. ఇప్పుడు పిల్లలతో ఆడడం గురించి మళ్ళీ బ్రెయిన్ యూస్ చేసి ఆడాల్సి వస్తుంది అంతే. అంతేగాని నాకు సూపర్గా అయితే ఏం గేమ్ అయితే రాదు. మా హస్బెండ్తో అయితే అక్కి ఆడతాడు, ఆయన బాగా ఆడతారు. ఇక ఆయన ఓడిపోతారు అనుకున్న గేమ్ కూడా ఆయన 2-3 స్టెప్పుల్లో అక్కిని ఓడించి నెగ్గేస్తారు. తను బాగా ఆడతారు. అంత బాగా అయితే నాకు రాదు, బట్ ఆడతాను, వచ్చు అంతే మాట. ఇంకా బాగా మేము అక్కి నేను చిన్నప్పటి నుంచి మగపిల్లోడు ఆ తల్లికి క్లోజ్ కదా, అలానే క్లోజ్ కాకపోతే ఇట్లా గేమ్స్ అవన్నీ మేమిద్దరమే బాగా ఆడుకుంటాం, మేమిద్దరమే బాగా క్లోజ్గా ఉంటాం. అట్లానే ఐషికి నాకు క్లోజ్నెస్ లేదని కాదండి, బట్ అక్కికి నాకు బాగా క్లోజ్, ఇద్దరం బాగా క్లోజ్గా ఉంటాము. ఐషితో వాళ్ళ నాన్నకి బాగా ఎక్కువ మాట. ఈమె కంప్లైంట్లు చేస్తుంది. ఇప్పుడు మేము చెస్ ఆడుకుంటున్నాం కదా, వాళ్ళ నాన్న రాగానే చెప్పుద్ది, మమ్మీ నన్ను పట్టించుకోలేదు, అమ్మ నన్ను పట్టించుకోలేదు నాన్న, నేను ఒక్కదాన్ని ఆడుకోవాల్సి వచ్చింది, అలా కంప్లైంట్లు ఇస్తుంది అన్నమాట రాగానే నా మీద. ఆడపిల్లలు ఆబ్వియస్లీ అంతే కదండి. ఇంకా తర్వాత ఏంటంటే వీళ్ళు పిల్లలు ఇద్దరు అక్కడ కూర్చున్నారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసింది కదా ఐషి, టీవీ పెట్టుకుని చూస్తుంది అన్నమాట. ఇంక మధ్యలో ఆకలి ఆకలి అని అరుస్తుంది. వీడేమో ఇంకో గేమ్ ఇంకో గేమ్ ఆడదామని అక్కిగాడనమాట. సర్లే వాళ్ళకి హాలిడేస్ రోజునే కదా, ఎవ్రీడే ఆడడం కుదరదు కదా, వాడు అంత ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడు మనం ఆడాలని ఇంక నేను ఆడుతూ ఉన్నాను. అయితే చెప్పాను కదా వాడికి ఫస్ట్లో ఏదో ఆడేసేవాడు, అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కానీ ఇప్పుడు అలా కాదు, బాగా ఆడుతున్నాడు, బుర్ర పెట్టి ఆడుతున్నాడు, మంచిగా ఆడుతున్నాడు అన్నమాట. నాకైతే బాగా ఇదనిపించింది, బాగానే నేర్చుకున్నాడు ఈ సమ్మర్లోనే, అది కూడా ఎక్కువ రోజులు కూడా కాదు, సమ్మర్లో డైలీ ఆడేవాళ్ళం. ఇంకొచ్చేసింది చూడండి రాక్షసి పిల్ల, వచ్చేసి ఇంకెంతసేపు ఆడతారు రమ్మని పిలుస్తుంది. ఇక రాకపోతే ఏం చేస్తుందంటే అది కొట్టేస్తుంది చూసారు అలా అన్నీ, తర్వాత అవి ఉన్నాయన్నీ పట్టుకుని వెళ్ళిపోతుంది. అందులో కామ్గా వచ్చి మాకు కనపడదు, ఇలా కామ్గా ఒకటి తీసుకుని వెళ్ళిపోతుంది. మేము ఆడుకునే టైంలో కనపడవు, ఏంటి అంటే ఎక్కడో దాచేస్తుంది అన్నమాట. ఇంకా ఆమెతో గొడవ పడ్డం కన్నా ఆమె అడిగింది ఇచ్చేయడం బెటర్ అని ఇంకా నేను ఆట అయితే క్లోజ్ చేసేసి మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళిపోయాను ఏం చేస్తుందా అని. ఇంకా వీళ్ళకి ఆకలి ఆకలి అన్నారు కదా, నేను ఇంక వీళ్ళకి స్నాక్స్ పెట్టాను అనమాట. అవి టీవీ చూస్తూ తింటున్నారు. ఇంకా ఈ రోజంతా ఐషి బాగా ఆడుకుంటానే ఉంది అనుతో చక్కగా. తర్వాత ఏంటంటే అను ఐషి ఆడుకున్నారు, బాగానే ఉంది. వర్షం ఏదో స్టార్ట్ అయింది అనుకుంటా. అను అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా మేము నైట్కి డిన్నర్లోకి అయితే బెండకాయ కోడిగుడ్లు అయితే వండుతున్నాను. ఈ కాంబినేషన్ ఎంతమందికి తెలుసు, ఎంతమందికి ఇష్టం అనేది కమెంట్ చేయండి. ఎందుకు అంటే మా హస్బెండ్కి నాకు ప్రతిరోజు వంటల దగ్గర పంచాయతీ మాట మామూలుగా కాదు. అసలు ఎవరైనా బెండకాయ పులుసు వండుతారు, అందులో కోడిగుడ్లు ఏంటి, ఇదేం కాంబినేషన్ అంటారు ఈయన. యాక్చువల్గా నేను ఆంధ్ర, ఆయన తెలంగాణ. అందులో వెస్ట్ గోదావరి వంటలు నాకు ఇష్టము, వండుతాను మేము అది కాబట్టి. ఈయనేమో అవన్నీ ఆయనకి వింతగా ఉంటాయి, ఏం వంటలు ఏం వంటలు అంటారన్నమాట. ఆయనకి నాకు అక్కడ పడదు. సో నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు మమ్మీ వండినప్పుడు తినడమే కానీ ఇక్కడ తక్కువ, ఇంకా వండను అవి, ఆయనకి ఇష్టం ఉండదని. సో ఇదేం కాంబినేషను అని నన్ను వెటకారం చేశారు, అందుకు అడుగుతున్నాను. ఈ కాంబినేషన్ వండుకుంటాం కదా, ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టం, ఎంతమంది ఇష్టంగా తింటారు అన్నది ప్లీజ్ కామెంట్ చేయండి. ఎందుకంటే మా హస్బెండ్కి చూపించి ఈ కాంబినేషన్ అంటూ ఉంది, అందరం తింటారు, మీరే తినరు అని చెప్పాలి అందు గురించి. ఇంకొకటి ఏంటి అంటే అక్కీకి బాగా వాళ్ళ స్కూల్లో అక్కీకి ఒక ఫ్రెండ్ ఉంటాడు కౌశిక్ అని. వాళ్ళ మమ్మీ అన్ని రెసిపీస్ బాగా చేస్తారంట. కచోరీ ఒకటి, తర్వాత టమాటా రైస్ ఒకటి, పన్నీర్ రైస్ ఒకటి, అవన్నీ వచ్చి నన్ను అడిగి నాతో చేపించుకుంటాడు. బుర్ర తినేస్తాడు. ఆవిడ చాలా బాగా చేస్తారు అలా వండమని. కౌశిక్ గారు, సారీ, కౌశిక్ వాళ్ళ మమ్మీ, అమ్మగారు, మదర్, ఆవిడ పేరేంటో నాకు తెలీదు. మీరు మీ బాబుతో పాటు మా అక్కకి కూడా ఒక బాక్స్ అయితే పెట్టేసేయండి. ఎందుకు అంటే నేను టార్చర్ పడలేకపోతున్నాను. మీ బాబుకు వండినప్పుడు అదే మా బాబుకు కూడా బాక్స్ పెట్టి ఇచ్చేస్తే నేను సేఫ్ అవుతానండి. ప్రతిరోజు మీ గురించి చెప్పడం, మీ వంటల గురించి చెప్పి నా బుర్ర అయితే తింటున్నాడు మావాడు. అది నెక్స్ట్ ఇంకా ఐషిగాడు, ఇది ఏ టైంలోనో మరి నాకు తెలియదు, గుర్తులేదు, కానీ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే ఆ వీడియో కనపడిందని ఇందులో ఇంక్లూడ్ చేశాను. తనకి ఐషికి డ్రాయింగ్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఇంక ఇలా టీవీలో చూసారా, పెట్టుకుని పాస్ చేసుకొని డ్రాయింగ్ వేస్తుంది. వేసి మళ్ళా వీడియో కొంచెం రన్ అవనేసి మళ్ళీ పాస్ చేస్తుంది, చేసి చూసి వేస్తుంది అన్నమాట. తనకి చాలా ఇంట్రెస్ట్, అంటే సూపర్గా ఏం వేసేయదు, బట్ ఇప్పుడు లెర్నింగ్ స్టేజ్లో ఉంది కదా, ఆ ఏజ్కి అలా ఇంట్రెస్ట్ చూపిస్తూ వేస్తుందంటే ఉండే కొద్దీ బాగా డెవలప్ అవుతుందని అనుకుంటున్నాను. అక్కీకి మాత్రం అస్సలు డ్రాయింగ్ ఇష్టమే ఉండదు. అంత ఇంట్రెస్టింగ్గా నేను వేయడం ఎప్పుడూ చూడలేదు. ఏదో వాడి స్కూల్కి సంబంధించినవి, అదే స్టడీస్కి సంబంధించినవి వేయడమే కానీ ఐషీలాగా ఇలా అయితే వేయడు. ఇదేదో పికాచు అంట వేస్తుంది. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి కదా. నేను అలానే తనకి ఇంట్రెస్ట్ ఉన్నదని ప్రతిదానికి తనకి సపోర్ట్ చేస్తాను. ఇదిగోండి పికాచు ఇలా వేసిందన్నమాట. చూసి అది కూడా టీవీలో మంచిగా అలా ఏదైనా అలా చూసి తను ట్రై చేస్తుంది. ముందు దానికి అప్రిషియేట్ చేయాలి మనమైతే కదా. తర్వాత ఇక్కడ అంటే లార్డ్ శివ వేస్తుందంట. తర్వాత స్కేల్తో గీతలు గీసుకుని మరీ ట్రై చేస్తుంది. నాకైతే చాలా క్యూట్గా అనిపించింది దాని ఇంట్రెస్ట్కి.
మీ పిల్లలు కూడా ఇట్లానే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు ఏదైనా చేస్తుంటే కనుక తప్పనిసరిగా వాళ్ళని అయితే మీరు ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే పిల్లల్ని ఎంకరేజ్ చేస్తేనే వాళ్ళు ముందుకెళ్తారు, ఇంట్రెస్ట్ ఇంకా బాగా చూపించగలుగుతారు కదా. తర్వాత నేను మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు నాకు ఇలాగా pista milk కనపడ్డాయి. ఎప్పుడు మనం బాదం మిల్క్ తాగుతాం ఓకే, బట్ నాకు pista milk కనపడేటప్పటికి సర్లే టేస్ట్ చేద్దాం అన్నట్టు తీసుకొచ్చాను. నాకైతే లిటరల్లీ మీరు నమ్మరు, నాకు బాదం మిల్క్ అన్నాను, ఈ pista milk చాలా బాగా నచ్చేసింది. కాస్ట్ కూడా సేమ్ మాట, బాదం మిల్క్ కాస్టే ఉంది, కానీ pista milk అయితే చాలా బాగా నచ్చేసింది నాకు. మీలో ఎంతమంది pista milk ట్రై చేశారు, మీకు టేస్ట్ ఎలా అనిపించింది అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదండి టుడే వీడియో. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.